ఇంటీరియర్ డిజైన్ బిజినెస్లోకి ఎంటర్ అవ్వాలంటే కొత్త వాళ్ళు అంటే వాళ్ళకి ఏమైనా కోర్సెస్ ఉన్నాయా?
అవునండి, ఇంటీరియర్ డిజైనింగ్ బేసిక్ కోర్సెస్ అన్నీ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీరు early stages of my career as a entrepreneur నేను ఇవన్నీ కూడా గోత్రూ అయ్యాను. ఈ స్టేజెస్ ఎలాంటి డిజైన్ చేయాలి, ఏం కావాలనుకుంటున్నారు, and mainly because outside India కూడా నేను ఒక ఫైవ్ ఇయర్స్ ఉండడం వల్ల నాకు అక్కడున్న హౌసెస్ కానీ, దాని డిజైన్స్ కానీ, అక్కడున్న డిఫరెన్సెస్, ఇక్కడున్న డిఫరెన్సెస్ ఏమి, ఇప్పుడు మారుతున్న ట్రెండ్స్ ఏమి, ఇవన్నీ కూడా నాకు ఒక క్లియర్ ఐడియా రావడం వల్ల సో ఆ డిజైన్స్ కూడా ఇక్కడ ఎలా ఇంప్లిమెంట్ చేయొచ్చు.
డిఫరెంట్ ఎక్స్పీరియన్స్.
సో ఎందుకంటే ఇప్పుడు లాట్ ఆఫ్ IT professionals కూడా అవుట్ సైడ్ ఇండియా వర్క్ చేస్తున్నారు. సో వాళ్ళు వరల్డ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆర్కిటెక్చర్స్ చూస్తున్నారు, డిజైన్స్ చూస్తున్నారు, అలాంటి లావిష్నెస్ని వాళ్ళకి వాళ్ళ ఓన్ హౌస్లో కావాలి అని కోరుకుంటున్నారు. సో వాటన్నిటిని కూడా ఇక్కడికి తేవడానికి ఏమేమి స్కోప్ ఉంది అనేది నాకు ఒక బెటర్ ఐడియా రావడం బయటికి వెళ్ళడం వల్ల, సో ఇవన్నీ కూడా నాకు యూస్ఫుల్ అయ్యాయి ఈ జర్నీలో.